Hello guys, ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel. ఏంటి ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? Shivaratri కదండి, temple కి అయితే వెళ్తున్నాము. ఈ శివాలయంలో ఉన్న స్వామివారు అయితే శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ సోమేశ్వర స్వామివారు. ఈ temple వచ్చేసి అష్ట సోమేశ్వరములలో ఒకటండి. ఇది వాయువ్య దిశన అయితే ఉంది అంటారు. ఇంకా చాలా ఉన్నాయి చూడండి. ఈ temple లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కోనసీమ జిల్లా రాయవరం మండలం సోమేశ్వర గ్రామంలో అయితే ఉందండి. సో మేమైతే లోపలికి వచ్చేసామండి. ఫస్ట్ వినాయకుడిని దర్శనం చేసుకుని ఆ తర్వాత శివుడి దగ్గరికి వెళ్తాము. అమ్మో క్రౌడ్ చూసారు ఎంతమంది ఉన్నారో. గజస్తంభం కాడ నుంచి క్యూ చూడండి ఎంత ఉందో, అలా బయటికి అక్కడికి ఉంది. ఫస్ట్ వినాయకుడిని దర్శనం చేసుకుని మేము లైన్లోకి అయితే వచ్చేసాము. ఈ లైన్ ఎక్కడికి అనుకున్నారు? శివుడి దగ్గరికి. చూసారా ఎంతమంది ఉన్నారో. ఓ అదిగదిగో అక్క చివరి నుంచి అయితే వచ్చాము మేము. ఇలా క్యూ లైన్లోనే గంట సేపు పట్టేసింది క్యూ లైన్లోనే మాకు. చివరికి అయితే లోపలికి అయితే వచ్చేసాము. మండపం లోపలికి దర్శనం అయితే అయ్యింది. అస్సలుగా లేదన్నమాట లోపల. ఖాళీ లేక వీడియో తీయడానికి అయితే అవ్వలేదు లోపల. అదిగదిగో మా నాన్నగారిని చూసారా, పుట్ట చుట్టూ రౌండ్లు వేస్తున్నారు. పుట్ట చూసారా ఎంత బాగుందో. అబ్బా శివలింగాన్ని చూసారా ఎంత బాగుందో, ఎంత బాగా డెకరేట్ చేశారో. నైట్ వ్యూ అయితే అదిరిపోతుంది నైట్ చూస్తే కనుక. సైడ్ నుంచి అయితే గుడి వ్యూ అయితే ఎలా కనిపిస్తుందండి. ఇలా మాటల్లోనే గుడి వెనక భాగానికి అయితే వచ్చేసామండి. ఇది నవగ్రహాలు అనమాట. ఇప్పుడు మా వాళ్ళు అయితే చూస్తున్నారు కదా, మా ఆవిడ మా అమ్మగారు. మైక్లో పాటలు వస్తున్నాయండి, అందుకే బ్యాక్గ్రౌండ్లో మీకు మ్యూజిక్ కనపడదు. కాపీరైట్ ప్రాబ్లం వల్ల ఆఫ్ చేసాను. ప్రతి మహాశివరాత్రికి అయితే మధ్యాహ్నం అన్నదానం ఉంటుందండి. దానికి ఏర్పాట్లన్నీ చూస్తున్నారు కదా. ఇదంతా గుడి వెనక భాగంలోనే చేస్తారండి. వంటశాల ఉంది. 11:30 కల్లా రెడీ చేసేస్తారు వీళ్ళు. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా గుడి వెనకాల భాగం అండి. ఇదంతా మెయిన్ గోపురం. ఓమన్ రాస్తున్నారు కదా చూడండి. ఈ వెనకాల అయితే శ్రీ పర్వతనేని బ్రహ్మేశ్వర స్వామి వారు అయితే ఉంటారు ఇక్కడ. మొత్తానికి అయితే దర్శనం చేసేసుకుని బయటకి అయితే వచ్చేసాము. చూసారు కదా వ్యూ ఎంత బాగుందో. గుడి ముందే చెరువు అండి. చెరువులో మధ్యలో మళ్ళీ ఆ పరమేశ్వరుడు చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుంటుంది వ్యూ అయితే. ఈ గుడికి అయితే ఒక ప్రత్యేకత ఉంది. ఇది చూస్తున్నారు కదా చెరువు, చెరువు వెనకాల శ్మశానం ఉందండి. ఇలాగ కాశీలో ఉందంటారు. ఆ తర్వాత ఈ గుడికి ప్రత్యేకత ఉంది, అందుకే దీనిని చిన్న కాశీ కూడా పిలుస్తారు. మీరు బాగా గమనించినట్లయితే గుడి ముందు చెరువు, చెరువు వెనకాలేమో శ్మశాన వాటిక. అంతేకాదండి, ఈ గుడిలో ఉన్న శివలింగాన్ని అయితే సాక్షాత్తు చంద్రుడు ప్రతిష్టాపించారని చెప్తూ ఉంటారు. ఈ శివాలయానికి అయితే చుట్టుపక్కన ఉన్న ఊర్లే కాకుండా చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చి దర్శనం చేసుకుంటారు. Shivaratri సందర్భంగా అయితే మధ్యాహ్నం నుంచి భరతనాట్యం, కోలాటం, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అని చాలా ఉంటాయండి. ఇంకా హైలైట్ ఏంటంటే నైట్ 10, 11 ఆ టైంన కాలుస్తారండి బాణాసంచా. ఆకాశం దద్దరిల్లేటట్టు అద్దరిపోతుంది, కలకలాడిపోతుంది అంతే. మీకు నైట్ టైం వ్యూ ఎలా ఉంటుందో ఈ వీడియోతో షార్ట్కట్లో చూపిస్తాను, చూసేయండి.
సో చూసారు కదండి, Shivaratri vlog అయితే అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా ఉంటాను, మీ pakkintiabbayi. Tata, bye bye.